అంటే ఇప్పుడు ఈయన కాంగ్రెస్ తరపునే కదా నిలబడుతున్నారు.
ఉమ్, ఆవు ఆవు, ఇప్పుడు కాంగ్రెస్కే చేస్తున్నాం మేము, ఉమ్, నవీన్ యాదవ్కే.
హ్మ్. అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదంటారా డెవలప్‌మెంట్?
ఏం చేసినాడు ఆయన? ఏం చెయ్యలే.
హ్మ్.
ఉమ్, నాకు పింఛన్ కావాలి, పింఛన్ చేయలే, ఏం లే చేయలే.
హ్మ్.
మా ఆయన చనిపోయి ఒక సంవత్సరం అయింది.
హ్మ్.
ఆ, ఏం చేయలే ఇప్పటిదాకా.
హ్మ్.
ఆ, చేస్తాడు.
అంటే ఇప్పుడు ఆహ్, ఇంతకుముందు గోపీనాథ్ గారు ఉన్నారు కాబట్టి ఆయన ఎంతో కొంత డెవలప్ చేశారని ప్రజల్లో ఉంది.
ఆ,
ఆయన తెలివి, ఆయన ఇది చాలా వేరే వాళ్ళకి రాదు అనే ఒక ఇది ఉంది.
ఉమ్,
ఆయన శ్రీమతి గారు ఇప్పుడైతే మళ్ళీ పోటీలోకి వస్తున్నారు.
ఆ, ఉంది ఉంది.
సో ఆమెకి ఏ- ఆమెకి మద్దతు ఇయ్యరంటారా?
ఆ, ఏమో ఏమో చూద్దాం ఎవరు వస్తారో ఏమో.
హ్మ్.
ఆ, కానీ మేము నవీన్ యాదవ్ కాంగ్రెస్కే చేస్తాం.
హ్మ్.
ఉమ్.
ఎవరొచ్చినా మీరు నవీన్ యాదవ్ గారికే మద్దతు ఇస్తానంటారు.
ఆ, ఎందుకని దగ్గర ఉంటాడు, ఏమన్నా అయితే వస్తాడు ఇక్కడ.
హ్మ్.
ఆ, మాకేమన్నా బాధలు ఉంటే ఆయన చూస్తాడు, చెప్తాడు. అందుకోసానికి ఏమన్నా ప్రాబ్లం ప్రాబ్లం ఉంటే ఆయన చేస్తాడు, అందుకోసానికి చెప్తున్నాను.